నమస్తే, నేను మీ రుద్ర. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో ఉన్న శ్రీ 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 చింతలముని నల్లారెడ్డి స్వామివారి దేవస్థానంలో ఆలయ కమిటీ పూజారుల సమక్షంలో సంతూర్ సోపు వారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ముగ్గుల పోటీల్లో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వేసిన ముగ్గులను సంతూర్ సోపు వారు మరియు ఆలయ కమిటీ పూజారులు చూసి వారిని విన్నర్లుగా ఎంపిక చేశారు. ఇందులో మొదటి బహుమతిగా సింధుజ, రెండవ బహుమతిగా గాయత్రి, మూడవ బహుమతిగా శైలజను ఎంపిక చేశారు. వారికి ప్రత్యేక బహుమతులు అందజేశారు. ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రోత్సాహక బహుమతి అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ పూజారులు, సంతూర్ సోపు వారి సభ్యులు మరియు గ్రామ ప్రజలు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి సందర్భంగా గోనెగండ్లలోని శ్రీ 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 చింతలముని నల్లారెడ్డి స్వాముల దేవాలయం దగ్గర ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అందులో కొంతమంది ఆలయ కమిటీ వాళ్ళు కార్యనిర్వహణ కమిటీగా ఏర్పడి ముగ్గుల పోటీలు కండక్ట్ చేసి ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. అందులో ఆ కమిటీ కొంతమందిని దాతల్ని ఎంచుకొని వారి ద్వారా కొన్ని ప్రైజులు మరియు పార్టిసిపెంట్స్ ప్రైజు కూడా వాళ్ళు సేకరించి ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రైజు ఇచ్చేవాళ్ళు. ఆనవాయితీగా వస్తున్న ఈ కార్యక్రమానికి ఈ సంవత్సరం కూడా 2024 ఈ సంవత్సరం కూడా అదే విధంగా చేద్దామని చెప్పి కమిటీ ఏర్పడితే మన సంతూర్ సోప్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తామని చెప్పి ఈ కమిటీ వారితో చర్చించడం జరిగినది. కాబట్టి ఈ ముగ్గుల పోటీల కమిటీకి పూర్తిగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ మేమే ఇస్తామని చెప్పి సంతూరు సోపు వాళ్ళు ముందుకు రావడం జరిగినది. అందులో భాగంగా వారు 39 మంది ముగ్గుల పోటీల్లో పాల్గొంటే దాదాపు 3 పెద్ద ప్రైజులు, 1, 2, 3 మరియు తర్వాత కన్సలేషన్ ప్రైజులు ఒక 8, ఆ తర్వాత పార్టిసిపెంట్స్ ప్రైజు మిగతావి ఇవ్వడం జరిగినది. అందులో వాటితో పాటుగా మన ఆలయ కమిటీ వాళ్ళు కూడా ప్రతి ఒక్కరికి రవిక 3 చీరలు ఇవ్వడం జరిగినది. ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి పోటీదారునికి మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి కార్యనిర్వహణ కమిటీ వారికి కూడా ప్రత్యేక అభినందనలు. ఈ పోటీలో బహుమతులను ప్రదానం చేసిన సంతూర్ సోపు వారికి ఆలయ కమిటీ తరపున, కార్యనిర్వహణ తరపున మరియు గోనెగండ్ల గ్రామ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదములు తెలుపుకుంటున్నాము.
మరియు మునుముందు ఇలాంటి పోటీలు మా గుడి ఆలయ తరపున, గోనెగండ్ల గ్రామం తరపున కండక్ట్ చేస్తే వారి సంపూర్ణ సహకారం మాకు అందివ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మునుముందు గోనెగండ్ల గ్రామ ప్రజలు ఈ పోటీల్లో అత్యధికంగా పాల్గొని ఈ పోటీల్ని మునుముందుకు తీసుకెళ్తారని చెప్పి ఆలయ కమిటీ తరపున ప్రతి ఒక్కరికి, గోనెగండ్ల గ్రామ ప్రజలకి మరియు నియోజకవర్గ ప్రజలకి మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. చంద్రశేఖర్, ఆలయ పూజారి.
అందరికీ నమస్కారం. ఈ రోజు సంక్రాంతి పండుగ సందర్భంగా మా ఊరు గోనెగండ్లలో చింతలముని నల్లారెడ్డి స్వామి వారి గుడిలో సంతూర్ సోప్ వారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఇందులో నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. నాకు చాలా సంతోషం. మా ఊరు దేవుడి గుడిలో ఈ విధంగా నేను ప్రైజ్ అందుకోవడం అనేటువంటి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you. నా పేరు గాయత్రి.
నా పేరు సింధుజ. నాకు ఈరోజు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. గోనెగండ్ల మండలంలోని ఆది చింతలముని నల్లారెడ్డి స్వామి వారి ఆలయంలో ముగ్గుల పోటీలు జరుగుతున్నాయన్నందున పాల్గొన్నాను. నాకు ఫస్ట్ ప్రైజ్ రావడం చాలా ఆనందంగా ఉంది. గుడిలో ఉన్న పూజారి వాళ్ళకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. సంతూర్ సోపు వాళ్ళు ఈ విధంగా ఆఫర్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. Thank you Santoor soap వాళ్ళు.
My name is T Shailja. I'm studying senior inter BiPC. ఇక్కడ మా ఊర్లో మా విలేజ్ లో వచ్చేసి సంక్రాంతి పోటీలు పెడుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ప్రతిసారి వచ్చి ఇక్కడ పాల్గొంటున్నాం. వచ్చిన ప్రతిసారిలో మాకు ఏదో ఒక బహుమతి మమ్మల్ని పంపిస్తూనే ఉన్నారు సంక్రాంతి సోప్ వాళ్ళు. వీళ్ళు సంక్రాంతి సోప్ వాళ్ళు మాకు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నాకు థర్డ్ ప్రైజ్ వచ్చినందుకు ఇంకా చాలా గౌరవంగా ఉంది, సంతోషంగా ఉంది.
దుర్గా కాదరా.
అది ఏమంటారు మంచి.
9 News.
మామా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.